శాసనసభ వేదికగా రైతులకు శుభవార్తను తెలిపింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ సంక్రాంతి నుండి రైతు భరోసా అమలు చేస్తున్నట్లు వెల్లడించారు మంత్రి. శాసనసభ వేదికగా రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం శుభవార్త తెలిపింది. ఈ సంక్రాంతి నుంచే రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటన చేశారు. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. అసెంబ్లీలో రైతు భరోసాపై స్వల్పకాలిక చర్చ జరపాలని నిర్ణయించారు. ఈ చర్చలో భాగంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ గత ప్రభుత్వం రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో రైతు బంధు పథకాన్ని తీసుకువచ్చి ఒక సీజన్ కి ఎకరానికి నాలుగు వేలు చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేసిందన్నారు. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో ఈ మొత్తాన్ని ఐదు వేలకు పెంచి ఇచ్చిందన్నారు. పథకంలో పేర్కొన్న ప్రకారం భూమి సాగు చేసే రైతులకు మాత్రమే ఇవ్వాలి. కానీ ఈ పథకం అమలులో చాలా వ్యత్యాసం కనబడుతుందన్నారు. ఇది సక్రమంగా అమలు చేసేందుకు విధి విధానాలను నిర్ణయించేందుకు కేబినెట్ సబ్ కమిటీ వేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కమిటీ అనేక మంది నిపుణులు, రైతుల సలహాలు, సూచనలు తీసుకొని విధి విధానాలను తయారు చేస్తుందన్నారు. ప్రభుత్వ ఆలోచన ప్రకారం జనవరిన అమలు చేయ తలపెట్టిన ఈ పథకానికి సభలోని సభ్యుల అభిప్రాయాలను కూడా సేకరించి వీటన్నింటినీ క్రోడీకరించి తుది విధి విధానాలను నిర్ణయించి సంక్రాంతి నుండి రైతు భరోసా అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని మంత్రి స్పష్టం చేశారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.